అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 32. వీడియో కాల్ చేయమంటావా? అడిగాడు అర్జున్ అసహనంగా. అవసరం లేదు, రూమ్కి రండి, టైం చూసారా ఎంత అవుతుందో చెప్పి కాల్ కట్ చేసింది జాను. అప్పుడు టైం చూశాడు. ఆల్మోస్ట్ 9 అవుతూ ఉండడంతో ఇక రూమ్కి వెళ్ళిపోయాడు. అర్జున్ వచ్చే వరకు తినకుండా వెయిట్ చేస్తూ ఉంది జాహ్నవి. అర్జున్ వస్తూ వస్తూనే ఏమైనా తిన్నావా అని అడిగాడు. మీరేమైనా తిన్నారా? రివర్స్లో అడిగింది జాహ్నవి. నేను నిన్ను క్వశ్చన్ చేశాను, మళ్ళీ నువ్వు నన్ను క్వశ్చన్ చేయడానికి కాదు సమాధానం చెప్పాడు అర్జున్. ఏమో నాకదంతా తెలీదు చెప్పింది జాహ్నవి. సైకో పిల్ల పిచ్చిగా నిలిచిందా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నేను నిన్నేం అడిగాను, నువ్వేం చెప్తున్నావు? చాలా సీరియస్ అయ్యాడు అర్జున్. అర్జున్ని చూసి ఒక సెకండ్ భయం పుట్టింది జాహ్నవికి. నిలువెల్లా వణికిపోతూ నేను తినలేదు చెప్పింది భయంగా. ఏదైనా తిన్నాక అడిగితే చెప్పడం రాదు కదా అన్నాడు అర్జున్. తల దించుకుని ఉంది జాహ్నవి. ఎందుకు ఏదో తప్పు చేసిన దానిలాగా తలదించుకున్నా అడిగాడు అర్జున్. ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు జాహ్నవికి. సరే ఉండు అని చెప్పి ఇద్దరికీ ఫుడ్ ఆర్డర్ పెట్టాడు అర్జున్. ఆ తర్వాత ఏం మాట్లాడకుండా వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. దేవుడా, అనవసరంగా జాహ్నవి మీద అరిచేశాను, మళ్ళీ నా మీద భయం పెట్టేసుకుంటుందేమో అనుకున్నాడు అర్జున్. కానీ అసలు విషయం తెలిసిన దగ్గర నుంచి మనసు మనసులో లేదు అర్జున్కి. అసలు ఎంత మోసం ఉంటుంది అని తను ఎప్పుడూ కలలో కూడా అనుకోలేదు. రిషి, నువ్వు నన్ను ఎంత మోసం చేస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. నిజంగా నీకు ఏం పాపం చేశాను అనుకున్నాడు అర్జున్ మనసులో. మళ్ళీ ఏం తెలియని వాడిలా అంత బాగా ఎలా నటించావురా జాహ్నవి ముందు అనుకున్నాడు. లేదు, ముందు నువ్వు ఈ పని ఎందుకు చేశావో తెలుసుకోవాలి, అప్పుడు నేను నా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేస్తాను అనుకున్నాడు అర్జున్ మనసులో. అలా షవర్ కిందే అరగంట గడిపేసి అప్పుడు టవల్ చుట్టుకొని బయటికి వచ్చాడు అర్జున్. అప్పటికే ఫుడ్ రావడంతో దాన్ని ముందు వేసుకొని కూర్చొని చూస్తూ ఉంది జాహ్నవి. దాన్ని చూస్తూ ఉంటే ఆకలి తీరుతుందా? తింటే కదా తీరుతుంది, తిను అన్నాడు అర్జున్. అది మీరు రాలేదు కదా, అన్నీ ఓపెన్ చేస్తే మళ్ళీ వేడిపోతుంది అని మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అంది జాహ్నవి.
ఒక 2 minutes అని చెప్పి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి నైట్ డ్రెస్ వేసుకొని బయటికి వచ్చాడు అర్జున్. అర్జున్ వచ్చేసరికి 2 ప్లేట్స్లో సర్వ్ చేస్తూ ఉంది జాహ్నవి. అర్జున్ రాగానే తన ప్లేట్ తన ముందు పెడుతూ తినండి అంది చెప్పింది. నువ్వు కూడా తిను అన్నాడు అర్జున్. సరే అని చెప్పి తినడం స్టార్ట్ చేసింది జాహ్నవి. అర్జున్ కూడా తింటూ జాహ్నవి వైపు చూస్తూ నిన్నొకటే అడగాలి అన్నాడు అర్జున్. చెప్పండి అంది జాహ్నవి అర్జున్ వైపు కాకుండా ఎటో చూస్తూ. రిషి నీతో మాట్లాడుతూ ఉంటాడా ఫ్రీక్వెంట్గా అడిగాడు అర్జున్. ఇప్పుడు రిషి టాపిక్ ఎందుకు వచ్చిందో అస్సలు అర్థం కాలేదు జాహ్నవికి. ఇప్పుడు మధ్యలో రిషి అనే టాపిక్ ఎందుకు వచ్చింది అడిగింది జాహ్నవి. అదే ఏం లేదు, ఊరికే ఈ మధ్య నాకు ఫోన్ చేయడం లేదు, నీతో ఏమైనా టచ్లో ఉన్నాడేమో అని అడుగుతున్నా అంతే అన్నాడు అర్జున్. హా, ఇందాకే మాట్లాడాడు చెప్పింది జాహ్నవి. అవునా, ఏం మాట్లాడాడు అడిగాడు అర్జున్. ఏం మాట్లాడతారు, ఎలా ఉన్నావు, ఏంటి షూటింగ్ ఎంతవరకు వచ్చింది, తింటున్నావా టైంకి, ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ అడిగాడు. అంతకు మించి ఇంకేముంటుంది మా మధ్య నన్ను అడగడానికి అడిగింది జాహ్నవి. సరే, రిషితో కొంచెం జాగ్రత్తగా ఉండు అన్నాడు అర్జున్. వాట్, అన్నయ్యతో జాగ్రత్తగా ఉండాలా, ఎందుకు, అసలు ఏమైంది మీకు అడిగింది జాహ్నవి. అదేం లేదు, ఊరికే అంటున్నా అని కవర్ చేసే ప్రయత్నం చేశాడు అర్జున్. నిజం చెప్పండి అంది జాహ్నవి. నాకు ఇంకా క్లారిటీ లేదు జాహ్నవి, నాకు క్లారిటీ రాగానే నీకు చెప్తా చెప్పాడు అర్జున్. సరే అని తినడం కంప్లీట్ అవ్వడంతో అవన్నీ పక్కన పెట్టేసి కాసేపు ఫోన్ పట్టుకొని అటూ ఇటూ తిరిగింది. అర్జున్ మాత్రం ఏవో పెండింగ్ వర్క్స్ ఉండడంతో అవి చూసుకుంటూ ఉన్నాడు. ఒక పక్క వర్క్ చేసుకుంటూ ఉన్నా కూడా రిషి ఎందుకు ఇలా చేశాడు అనే అనుమానం తనలో లేకపోలేదు. కావాలనే జానుని ఇరికించినట్టు రిషిని కూడా ఇరికిస్తున్నారా అన్న ఆలోచన వచ్చింది అర్జున్కి. ఎందుకైనా మంచిది, ఒకసారి రిషి మీద కూడా నిఘా పెట్టాలి, ఈసారి తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు అనుకున్నాడు అర్జున్ మనసులో. జాహ్నవి మాత్రం అర్జున్ మీద భయం పట్టేసుకుని దుప్పటి చుట్టుకొని పడుకుండిపోయింది. జాను నా మీద చాలా భయం పెట్టేసుకుంది, ఎలాగైనా ముందు తనకి ఆ భయం పోగొట్టాలి అనుకుని తన్విత్కి కాల్ చేశాడు అర్జున్. హలో సార్ చెప్పండి అన్నాడు తన్విత్. సార్ ఏంటి బే, మూసుకొని నా రూమ్కి రా అని చెప్పి మళ్ళీ అంతలోనే జాహ్నవి కూడా అదే రూమ్లో ఉండడం గుర్తుకు వచ్చి ఆగు ఆగు నేనే వస్తాను చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్.
ఈ మిడ్ నైట్ మీటింగ్లేంటో మంచి నిద్ర ఖరాబ్ చేశాడు ఈ అర్జున్ బావ అనుకుని ఆవలిస్తూ అర్జున్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు తన్విత్. ఒక 5 మినిట్స్కి అక్కడికి వచ్చాడు అర్జున్. బావా ఏమైంది, ఇంత నైట్ టైం కలవాలి అన్నా, అంతా ఓకే కదా అడిగాడు తన్విత్. అర్జున్ మొత్తం విషయం చెప్పాడు. అంతా విన్న తన్విత్ షాక్ అయ్యాడు. బావా నువ్వు రిషి మీద డౌట్ పడుతున్నావా? లేదు, నాకెందుకో ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. రిషిని నేను 4-5 సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను. తను చాలా లాయల్ పర్సన్. ఇంకా నాకు నీ పిఏ అవని మీద డౌట్ ఉంది. ఎందుకంటే తను ఎప్పుడూ కూడా ఎవరో కీ ఇచ్చిన బొమ్మలా ఆడుతూ ఉంటుంది అన్నాడు తన్విత్. రే నీకు జోక్లకి కూడా ఒక టైం ఉంటుంది అన్నాడు అర్జున్. కనిపెట్టేశావా బావా? జస్ట్ కిడింగ్ అబౌట్ అవని. కానీ రిషి గురించి మాత్రం నేను చెప్పింది నిజమే బావా. తను నువ్వు అనుకున్నట్టు చెడ్డవాడైతే కాదు. నీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అన్నాడు తన్విత్. అది సరే కానీ ఇంతకీ నీ షూటింగ్ పనులు ఎంతవరకు వచ్చాయి అడిగాడు అర్జున్. ఈ వీక్తో అయిపోతుంది బావా, షూట్ మాత్రం చాలా బాగా వచ్చింది, ఒకసారి చెక్ చేయి నువ్వు కూడా అని చెప్పి రికార్డింగ్ మొత్తం చూపించాడు తన్విత్ అర్జున్కి. నిజంగా జాహ్నవి తన్విత్ యాడ్ చెప్పినప్పుడు అర్జున్ ఎలా అయితే ఆ యాడ్లో హీరోయిన్ని ఊహించుకున్నాడో సేమ్ అలానే డిట్టో దిగిపోయింది. సూపర్ రా, నిజంగా అదరగొట్టేశావు. ఇక నుంచి యాడ్స్ కాదు, నెక్స్ట్ ఇది సక్సెస్ అయిన వెంటనే మూవీ ఆఫర్ వస్తుంది, స్క్రిప్ట్ రెడీ చేసుకో అన్నాడు అర్జున్. నిజంగా నా బావా అడిగాడు తన్విత్ మెరిసే కళ్ళతో. నిజంగానే నిజం అన్నాడు అర్జున్. Thanks బావా, thank you so much, ఇది నా లైఫ్ డ్రీమ్, చాలా చాలా హ్యాపీగా ఉంది బావా అర్జున్ని హగ్ చేసుకున్నాడు తన్విత్. తన్విత్ హ్యాపీనెస్ చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అర్జున్. కొద్దిసేపటికి అర్జున్ని వదిలి దూరం జరిగాడు Tanvith. Really you made my day బావా, మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను అన్నాడు తన్విత్ చెమ్మగిల్లిన కళ్ళతో. రే దీనికే ఎవరైనా ఏడుస్తారా ఇంతలా అడిగాడు అర్జున్. నీకు తెలీదు బావా, ఇది నాకు ఎంత పెద్ద మ్యాటరో అన్నాడు తన్విత్. సరే ఉంటాను, గుడ్ నైట్ అని చెప్పి వెళ్తూ వెళ్తూ మళ్ళీ ఆగి, ఈ విషయం ఎవరితో చెప్పకు అన్నాడు అర్జున్. ఏ విషయం బావా అడిగాడు తన్విత్ డౌట్గా. అదే రిషిని అనుమానించిన విషయం అన్నాడు అర్జున్. You don't worry బావా, నేనెవ్వరికీ చెప్పను, ఈవెన్ జాహ్నవికి కూడా చెప్పను చెప్పాడు తన్విత్. ఓకే గుడ్ నైట్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. ఇక్కడ రూమ్లో జాహ్నవికి మెలకువ వచ్చింది. అర్జున్ బావా ఎక్కడా కనిపించడం లేదేంటి అనుకుని చుట్టూ చూస్తూ ఉంది. వాష్రూమ్లో కానీ బాల్కనీలో కానీ ఎక్కడా కనిపించలేదు అర్జున్. బావా బావా అంటూ చుట్టూ వెతుకుతూ ఉంది జాహ్నవి అర్జున్ కోసం.
బావ కనిపించడం లేదేంటి అనుకుంటూ కంగారుగా అంతా వెతికేస్తున్న టైంలోనే అక్కడికి వచ్చిన అర్జున్ అక్కడ జరిగే సీన్ చూసి ఏమైంది ఈ జానుకి అనుకుంటూ అక్కడే గోడకి ఆనుకొని చూస్తూ ఉన్నాడు. ఎందుకో తనకే తెలియకుండా తన కళ్ళల్లో నీళ్లు తిరిగి జలజలా రాలిపోయాయి. అది చూసిన అర్జున్ ఫేస్లో ఒక చిన్న స్మైల్. జాను ప్రేమగా పిలిచాడు అర్జున్. అర్జున్ వాయిస్ విని ఆ వాయిస్ వచ్చిన వైపు చూసింది జాహ్నవి. అక్కడ అర్జున్ తననే చూస్తూ నవ్వుతూ ఉండడంతో కోపంగా అర్జున్ దగ్గరికి వెళ్ళి ఇష్టం వచ్చినట్టు తనని కొడుతూ ఉంది జాహ్నవి. నేను ఇక్కడ ఎంత టెన్షన్ పడుతూ ఉంటే నీకు నవ్వొస్తుందా అని మళ్ళీ కొడుతూ ఉంది జాను. అబ్బా నొప్పొస్తుందే అన్నాడు అర్జున్. భరించు, బాగా ఆటలుగా ఉంది కదా, నన్ను ఏడిపించడం నీకు బాగా అలవాటైపోయింది అంది జాహ్నవి. ఏడుస్తున్న జాహ్నవి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అదేంటి బంగారం, నేను కనిపించకపోతే ఏమైంది నీకు అడిగాడు అర్జున్. దానికి ఆలోచనల్లో పడింది జాను కూడా. ఇక్కడ అర్జున్ వెళ్ళిపోయిన తర్వాత తన్విత్కి నిద్ర పట్టక మోక్షకి కాల్ చేశాడు. హలో తన్విత్, చెప్పు, తిన్నావా అడిగింది మోక్ష. ఏ టైంలో ఏం అడుగుతున్నావే మెంటల్ దానా కసిరాడు తన్విత్. హలో, ఇక్కడికి అక్కడికి టైం గ్యాప్ ఉంది, ఆ విషయం మర్చిపోయా, ఓకే అందే మోక్ష. సరే సరేలేండి మేడం, ఏం చేస్తాం, మీ హవా నడుస్తుంది కదా అన్నాడు Tanvith. Good realization, life long maintain చేయి అంది మోక్ష. పెళ్ళి అవని అప్పుడు చెప్తా నీ పని అన్నాడు తన్విత్. అప్పుడు అవును ఇప్పుడే గుర్తొచ్చింది, ఇంతకీ అన్నయ్య ఫైర్ అవ్వలేదు కదా అడిగింది మోక్ష. ఎన్నిసార్లు అడుగుతావే తల్లి, ఇప్పటికీ ఈ విషయం 100 సార్లు చెప్పుంటా, మీ అన్నయ్య ఏమీ ఫైర్ అవ్వలేదు అని. ఇది 110వసారి, అర్థమైందా అన్నాడు తన్విత్. అర్థమైందిలే బాబూ అని అలా ఇద్దరు మాటల్లో పడిపోయారు. అలా మోక్షతో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్నాడు తన్విత్. ఏడుస్తూ ఉన్న జాహ్నవి మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని, అదేంటి బంగారం, నేను కనిపించకపోతే ఏమైంది నీకు అడిగాడు అర్జున్. దానికి ఆలోచనల్లో పడింది జాను కూడా. ఆలోచిస్తూ ఉన్న జాహ్నవి మొహం మీద చిటికెలు వేస్తూ, ఏమైంది బంగారం, ఏం ఆలోచిస్తున్నావు అంతలా అడిగాడు అర్జున్. నేనేం ఆలోచిస్తాను, ఏం ఆలోచించడం లేదు చెప్పింది జాహ్నవి తడబడుతూ. నీ తడబాటులోనే నాకు ఆన్సర్ దొరుకుతుంది జాను అన్నాడు అర్జున్. ఏం దొరుకుతుంది హా చెప్పండి, ఏం దొరుకుతుంది మీకు? గాడిద గుడ్డు కంకర పీసు అంది జాహ్నవి. ఏంటి అడిగాడు Arjun. You don't know about గాడిద గుడ్డు అడిగింది జాహ్నవి. తెలుసు తల్లి అన్నాడు అర్జున్. అయినా నేను మీతో ఎందుకు మాట్లాడుతున్నాను, అస్సలు మాట్లాడను అని చెప్పి మళ్ళీ బెడ్ మీదకి ఎక్కేసి పడుకుంది. అక్కడ అర నిమిషంలో జరిగిన విధ్వంసానికి నవ్వుకున్నాడు అర్జున్. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రోజుతో జాహ్నవి షూట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 2 సీన్స్ ఉన్నాయి, అవి కూడా ధీరజ్వి. ఆ రోజు తన్విత్ దగ్గరికి మళ్ళీ వచ్చాడు అర్జున్.
ఏమైంది బావా, మళ్ళీ ఏమన్నా డౌటా అడిగాడు తన్విత్. ఏం లేదు తన్విత్, జాహ్నవి వంతు షూట్ అయిపోయింది కదా అడిగాడు అర్జున్. హా అయిపోయింది బావా అన్నాడు తన్విత్. ఇంకా ఇక్కడ తన పనేం లేదు కదా అడిగాడు అర్జున్. లేదు బావా, తన పనేం లేదు, నువ్వు తనని తీసుకుని ఇంటికి వెళ్ళిపోవచ్చు చెప్పాడు Tanvith. Thanks for your information and suggestion. And next thing, ఆఫీస్లో ఎవ్వరికి కూడా జాహ్నవి నా వైఫ్ అనే విషయం తెలియకూడదు. ఆ రోజు అక్కడున్న ప్రతి ఒక్కరికి ఈ విషయం చాలా స్ట్రిక్ట్గా చెప్పు. బయటికి తెలిస్తే మాత్రం వాళ్ళ ప్రాణాలు కాపాడడం ఎవ్వరి వల్ల కాదు. స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చాడు అర్జున్. అలాగే బావా, ఆ విషయం నేను చూసుకుంటాను చెప్పాడు తన్విత్. గుడ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అర్జున్. నేరుగా తన రూమ్కి వచ్చి, నీ బట్టలు ప్యాక్ చేసుకో, రేపు ఎర్లీ మార్నింగ్ మన ఫ్లైట్ చెప్పాడు అర్జున్. అదేంటి, ఇంకా షూటింగ్ ఉంది కదా అడిగింది జాహ్నవి. ధీరజ్ షూటింగ్ మాత్రమే ఉంది, నీ వంతు షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది అన్నాడు అర్జున్. అంటే ఇప్పుడు మనం రేపే వెళ్ళిపోతున్నామా అడిగింది జాహ్నవి డల్గా. ఏ కొంపతీసి ఇక్కడ లైఫ్ లాంగ్ ఉండిపోతావా ఏంటి అడిగాడు అర్జున్. అంత లేదు, కానీ ఇక్కడ విజిటింగ్ ప్లేసెస్ ఏమీ చూడలేదు నేను. ఇంత దూరం వచ్చి ఒక్క ప్లేస్ కూడా విజిట్ చేయకుండా వెళ్ళిపోతే ఎంత బాధగా ఉంటుందో ఏం తెలుసు మీకు. మీరంటే నెలకొకసారి రెండుసార్లు వస్తూ ఉంటారు, మేము అలా కాదు కదా అంది జాహ్నవి. అంటే ఇప్పుడేమంటావు, బయటికి వెళ్దామంటావా అడిగాడు అర్జున్. నేనేమనలేదు, మళ్ళీ దానికి కూడా క్లాస్ పీకి తిట్టే రకం మీరు, కావాలనే దెప్పి పొడిచింది జాహ్నవి. టైం దొరికింది కదా అని బాగా దెప్పి పొడుస్తున్నావు, మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు చెప్తాం అన్నాడు అర్జున్. అప్పుడు చూసుకుందాంలే అంది జాహ్నవి. సైడ్ స్మైల్ ఇచ్చాడు అర్జున్. ఎందుకో ఆ స్మైల్ చూస్తూ ఉంటే భయం వేసింది జాహ్నవికి. కొంచెం భయపడుతూనే ఆ నవ్వుకి గల కారణం చెప్తారా సార్ అడిగింది జాహ్నవి. ముందు ముందు నీకే తెలుస్తుందిలే అన్నాడు అర్జున్. అమ్మమ్మ అని ఏడుపు మొదలుపెట్టింది జాహ్నవి. ఏ చుప్, ఇంకోసారి అమ్మమ్మ నానమ్మ అన్నావనుకో అప్పుడు చెప్తాని పని అన్నాడు అర్జున్. మూతి తిప్పేసి తినడానికి కిందకి వెళ్ళింది జాహ్నవి. రాక్షసి అనుకున్నాడు అర్జున్. ఇక అర్జున్ కూడా జాహ్నవి వెనక్కి వెళ్లారు. హలో, ఎవరు మీరు, ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు అడిగింది జాహ్నవి. ఓహో, నేను నీకు స్ట్రేంజర్ని అన్నమాట, నైస్ అని తనతో మాట్లాడుతున్నట్టే మాట్లాడుతూ తను పట్టుకున్న హ్యాండ్ బ్యాగ్లో నుంచి మనీ పర్స్ తీసేశాడు అర్జున్. మళ్ళీ ఏం తెలియని వాడిలా జిప్ వేసేశాడు. అంటే ఇదంతా లిఫ్ట్లో జరిగిన భాగవతంలేండి, మళ్ళీ ఎప్పుడు ఏంటి అని నన్ను అడగొద్దు. కిందకి వెళ్ళి అలా బయటికి నడుచుకుంటూ వెళ్ళింది జాహ్నవి. జాహ్నవి వెనకే కొంచెం దూరంలో వెళ్ళాడు అర్జున్ కూడా.
ఏంటో అసలు బేసిక్ సెన్స్ ఉండదు మనుషులకి, ఎప్పుడూ ఎవరో ఒకరిని ఫాలో అవ్వడం తప్ప అనుకుంటూ తిట్టుకుంటూ ఒక రెస్టారెంట్లోకి దూరింది. అబ్బా అవునా, వెళ్ళి ఆర్డర్ ఇచ్చుకొని తినవే, అప్పుడు తిక్క కుదురుతుంది నీకు అనుకున్నాడు అర్జున్. జాహ్నవి వెనకే తను కూడా ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఒక దగ్గర అంటే జాహ్నవికి కనిపించేలా కూర్చున్నాడు అర్జున్. బేరర్ వచ్చి ఆర్డర్ తీసుకున్నాడు. జాహ్నవికి ఎందుకో కొంచెం ఆనందం ఎక్కువై ఎక్కువ ఆర్డర్ చేసుకుంది. ఇంకో బేరర్ వచ్చి అర్జున్ దగ్గర ఆర్డర్ తీసుకున్నాడు. జాహ్నవి ఆర్డర్ వచ్చింది. తినడం స్టార్ట్ చేసింది. అర్జున్ వైపు చూసి చూడనట్టు మొహం తిప్పేసుకుంటూ తింటూ ఉంది జాహ్నవి. అర్జున్ ఒక ఫ్రూట్ జ్యూస్ అలాగే ఒక వెజ్ పిజ్జా ఆర్డర్ ఇచ్చుకున్నాడు. ఆ జ్యూస్ తాగుతూ పిజ్జా తింటూ జాహ్నవి వేసే కోతి వేషాలు చూస్తూ ఉన్నాడు అర్జున్. జాహ్నవి మొత్తం తినేశాక బేరర్ వచ్చి బిల్ ఇచ్చాడు. పాపం ఎందుకో నవ్వు ఆగడం లేదు అర్జున్కి. కానీ అతి కష్టం మీద నవ్వు ఆపుకుంటూ నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. ఓకే అని మనీ కోసం తన హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసేసరికి అందులో మనీ పర్స్ కనిపించదు. ఓరిని ఇప్పుడేం చేయాలి అనుకుంటూ దేవుడా ఇప్పుడేం చేయాలి ఆలోచిస్తూ ఉంది జాహ్నవి. ఒసే చాను, ఈ రోజుతో నీ పని అవుట్. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి షూటింగ్ కోసమని ప్యారిస్ వచ్చి ఇక్కడ చిప్పలు కడుక్కునే దుస్థితి నీకే వచ్చిందే అనుకుంది జాహ్నవి మనసులో. జాహ్నవి మనసులో ఏమనుకుంటుందో తెలిసిన అర్జున్ పడి పడి నవ్వుతున్నాడు. ఎక్స్క్యూజ్ మీ, నేను నా పర్స్ రూమ్లోనే మర్చిపోయాను, నేను మళ్ళీ వచ్చి పే చేయొచ్చా అడిగింది జాహ్నవి. సారీ మేడం, మీ వాళ్ళు ఎవరికైనా ఫోన్ చేసి అమౌంట్ తీసుకొని రమ్మని చెప్పండి, నో ఇష్యూస్ చెప్పాడు అతను. యాక్చువల్లీ నా మొబైల్ కూడా రూమ్లోనే మర్చిపోయాను చెప్పింది జాహ్నవి. నా మొబైల్ ఇస్తాను, మీరు కాల్ చేసుకోవచ్చు అన్నాడు అతను. నీ అంకమ్మ, నాకు నెంబర్లు గుర్తులేవురా, ఇప్పుడు చిప్పలు కడగడం తప్ప వేరే ఆప్షన్ లేదు అనుకుంటూ యాక్చువల్గా నాకు నెంబర్స్ గుర్తులేదు చెప్పింది Jahnavi. We are so sorry madam చెప్పాడు అతను. రాక్షసి, ఇక్కడే ఉన్నాను కదా నేను, నన్ను అడిగితే దాని సొమ్ము ఏమైనా పోతుందా? మొగుడినే కదా, ఆ మాత్రం కూడా అడగదా? చూస్తా ఎంతసేపు ఇలా బెట్టు చేస్తుందో నేను కూడా చూస్తా అనుకుంటూ తన బిల్తో పాటు జాహ్నవి బిల్ కూడా పే చేసి సైలెంట్గా కూర్చున్నాడు అర్జున్. కానీ ముందుగానే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడంతో ఎవ్వరూ కూడా జాహ్నవి బిల్ పే చేశారు అన్న విషయం చెప్పలేదు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.